Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
జూన్లో ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే రేవంత్ రెడ్డి గారికి ఓటుకు నోటు కేసులో జైలుకు వెళ్ళక తప్పదు, శిక్ష పడే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయంటూ కూడా ఒక ప్రచారం నడుస్తోంది. మీరేం చెప్తారు?
ఓటుకు నోటు కేసు అనేది హైదరాబాద్ నుంచి తీసేసి మధ్యప్రదేశ్ కోర్టుకు తరలించాలి, విచారణ ఇక్కడ నిష్పక్షపాతంగా జరగదని చెప్పి జగదీశ్వరుడు అనే మాజీ మంత్రి కోర్టును ఆశ్రయించాడు, సుప్రీంకోర్టు. అది ఇంకా డెసిషన్లోకి రాలేదు. ఏదైనా ఒక కేసు న్యాయస్థాన పరిధిలో ఉన్నాక అది నువ్వు జైలుకు పోతావు పోలేదని నువ్వు మీరు నేను కాదు డిసైడ్ చేయాల్సింది. ఎవరు డిసైడ్ చేయాలి? న్యాయమూర్తి డిసైడ్ చేయాలి.
రైట్.
అది ఆ మెజిస్ట్రేట్ ముందు ఎంక్వైరీలో ఉంది. వీళ్ళు దాని విష్ఫుల్ థింకింగ్. విష్ఫుల్ థింకింగ్ ఏంటంటే ఈయన జైలుకు పోవాలి, ముఖ్యమంత్రి అది పోవాలి, ఈ గవర్నమెంట్ కొలాప్స్ కావాలి అంటే అన్డెమోక్రటిక్ థాట్స్. ఇవన్నీ కూడా ఆ పార్టీ చేసినటువంటి అరాచకం తప్ప మరొకటి కాదు. అది జరిగే పని కాదు. నిజంగా అట్లాంటి దాంట్లో ఏమీ కాదు, ఆయన శిక్ష పడదని మేము విశ్వసిస్తున్నాం. ఏదేమైనా తొందరగా కూడా ఒకవేళ ఆ కోర్టులో ఏదైనా నెగటివ్ బాకీ వచ్చిందని అనుకుందాం, ఏది హైపోథెటికల్గా, నెక్స్ట్ హైకోర్టు తర్వాత ఇంకో కోర్టు ఉంటుంది, సుప్రీంకోర్టు ఉంటుంది, అక్కడికి పోతావు. అంత ఈజీగా మీరు తీసేయగలుగుతారా ముఖ్యమంత్రిని? ఈ దేశంలో రాజకీయ నాయకులు ఎంతోమంది ఎన్నో పొలిటికల్ కేసులు ఎదుర్కొంటున్నారు. ఎప్పుడైనా మీరు చూసారా వెంటనే పదవి పోయి కొలాప్స్ అయినటువంటి సందర్భంలో? ఒకళ్ళు
ప్రస్తుతం మనం అరవింద్ కేజ్రీవాల్ గారిని చూస్తున్నాంగా.
జైల్లో ఉండి కూడా ముఖ్యమంత్రి కూడా ఆయన జైల్లో ఉండి కూడా ఇక్కడే ఆయన సీఎం ఉన్నాడు కదా పాపం, ఇంకేం పోలే కదా, రాజీనామా చేయలేదు, జైల్లోంచి కూడా సీఎం అని ఉంటా పోమన్నాడు.
ఎక్కడికో వెనకాల ఏం జరిగిందో చరిత్ర కన్నా కూడా మన ముందున్న ఎగ్జాంపుల్ అది. అవును.
అదే ఎక్కడ ప్రొవిజన్ కనపడలేదు, సీఎం ఉన్నవాడు జైల్లో ఉండకూడదని ఎక్కడ కనపడలేదు. కాబట్టి కేజ్రీవాల్ ఒక ఎగ్జాంపుల్ ఉంది. మా రేవంత్ రెడ్డి అసలు ఎక్కడికి కూడా హ్యాపీగా మీతో మనతో సరదాగా వండుకుంటే ముఖ్యమంత్రి అద్భుతమైన పరిపాలన చేస్తాడు. కేటీఆర్ కంటే బెటర్ పరిపాలన చేస్తాడు. ఎందుకంటే ఆయన ఫామ్ హౌస్లో మనకు కనపడకుండా జైలు కంటే ఇంకా దారుణంగా లోపల ఉండి పరిపాలన చేశాడు. మనం 10 ఏళ్ళు భరించాం అంటాడు ముఖ్యమంత్రిని. ఆయన కంటే ఈయన 100 టైమ్స్ బెటరు, మన కళ్ళెదురుగున్నాడు, మన ఎదురుగానే పరిపాలన చేస్తాడు. అబ్కి బార్ 400 పార్ అంటున్నాడు కదా, అది ఇంపాసిబుల్ అంటున్నాను నేను. ఎందుకంటే
ఎలా ఉన్నాయి రాజకీయ లెక్కలు?
కొన్ని కొన్ని సందర్భాల లోపల కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ పీక్ రీచ్ అయ్యారు. యూపీ లాంటి రాష్ట్రాల లోపల ఇంకా పైకి పోవడానికి ఏం లేవు, ఉన్న సీట్లన్నీ ఇద్దరికి వచ్చేసాయి. ఇప్పుడు కింద పడాలి తప్ప పోయేదేం లేదు. సో ఆ రకంగా ఈక్వేషన్స్ లోపల ఈరోజు పరిశీలించినట్టయితే వాళ్ళకున్న 303 సీట్స్ రిటైన్ చేసుకోవడం అనేది వర్చువల్లీ ఇంపాసిబుల్. నాకు తెలిసి 200 మార్కును కూడా వాళ్ళు దాటలేరు. ఎందుకంటే మొన్న ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ లోపల సౌత్ లోపల జరిగినటువంటి దాదాపు 106 or 8 seats లోపల 60 to 70% India కూటమికి వచ్చినాయి. ఎన్డీఏ కూటమికి 35 to 40% వచ్చాయని ఒక సర్వే. ఆ తర్వాతనే ప్రైమ్ మినిస్టర్ ఇష్టమైనట్టు మాట్లాడడం మొదలుపెట్టాడు. మీ మంగళసూత్రాలు అమ్ముతారు, మీ ఇంట్లో దూరి మీ సంపదలు ఎక్కేస్తారు, మైనారిటీలకు ముస్లింలకు పనిచేస్తారు. ఏడు అన్నాడా? 60 ఏళ్ళు ఈ దేశాన్ని పరిపాలించే మేము 50 ఏళ్ళ పైన పరిపాలించాం కదా, ఎప్పుడన్నా ఎవరి సంపదన లాక్కొని వేరే వాళ్ళకి పంచడం మీరు చూసారా? సో ఈ ప్రైమ్ మినిస్టర్కి అర్జెంటుగా అది ఎందుకు జ్ఞాపకం అంటే మొదటి ఫేజ్లో దారుణంగా దెబ్బతిన్నాడు కాబట్టి అబ్కీ బార్ 400 పార్ గోలీ మారో దోశ కూడా పారుగాలేటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఉన్న మిగిలిన ఫేజ్లో తమను తాము రక్షించుకోవడానికి దారుణమైన కామెంటరీ చేస్తున్నాడు.
రైట్. బీజేపీ ఒకవేళ కనుక మళ్ళీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈసారి ఖచ్చితంగా రిజర్వేషన్లు రద్దు చేస్తుంది అనేది కూడా పెద్ద ప్రచారం నడుస్తూ ఉంది. ఏం చెబుతుంది రాజ్యాంగం? అంటే 2000లోనే దీనికి సంబంధించి ఒక గెజిట్ కూడా మనం చూసాం. మీరేమంటారు?
అది కాదు, మీరు చూసారు కదా ఇక్కడ ఈ రాష్ట్రంలో congress హయాంలో కూడా 4% ముస్లింలకు రిజర్వేషన్స్ అన్నారు. రిజర్వేషన్స్ మేము ఇవ్వనేమో వచ్చి హోమ్ మినిస్టర్ సహా అమిత్ షా గారు వచ్చి ప్రకటించాడు, మేము రిజర్వేషన్ ముస్లిం 4% ఇవ్వము, రద్దు చేస్తాము, ఆ 4% మీకు కలిపేస్తాము ఎస్సీ ఎస్టీలకు బి అన్నాడు. అన్నాడా లేదా? అంటే 4% మైనారిటీస్కి ఎందుకు ఇచ్చారు అసలు? అప్పుడు సచార్ కమిటీ నివేదిక చదివిన వాడు ఎవడైనా మీరు చదవండి, రేపు పొద్దున మీరు చదవకపోతే చదవండి, సచార్ కమిటీ నివేదిక జరిగిన ఎవడైనా చదివిన వాడు ఎవడైనా కూడా అంగీకరించే విషయం ఏంటంటే ముస్లింలు దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు, దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు, వాళ్ళకు 100% ఎలిజిబిలిటీ ఉంది రిజర్వేషన్కి. అట్లాంటి ముస్లిమ్స్కు ఉద్ధరించడానికి ఆ కమిటీ రిపోర్ట్ చదివిన తర్వాతనే రాజశేఖర్ లాంటి వాడు 4% రిజర్వేషన్ రికమెండ్ చేశాడు. అది కోర్టుల పరంగా అటుపోయి ఇటుపోయి ఇరుక్కుపోయి ఇంప్లిమెంట్ కాలే, కేంద్ర ప్రభుత్వం ఆ రోజుల్లో ఒప్పుకోకపోవడం వల్ల. ఈరోజు అట్లాంటిది ఓపెన్గా వీళ్ళు హిందుత్వ రాజ్యంలా ప్రకటించినట్టు, ఈ దేశం హిందుత్వ దేశం అయినట్టు, సెక్యులర్ దేశం కానట్టు, ఈ రిజర్వేషన్లు ఇయ్యం, అది రద్దు చేస్తామంటే మా అనుమానం ఏంటంటే ఈ 4% రద్దు చేసినట్టు రేపు పొద్దున ఎస్సీ ఎస్టీలు కూడా రద్దు చేస్తారని మేము అందుకే అంటున్నాం. మీరు అధికారులకు
రిజర్వేషన్లు ఎత్తివేయడమే ఆర్ఎస్ఎస్ ముఖ్య సిద్ధాంతమా?
మేము అంటున్నాం, మీకు ఖచ్చితంగా వాళ్ళు చెప్పేది అదే, ఈ దేశంలో రిజర్వేషన్ అవసరం లేదు, అందరికీ సమానంగా అవకాశాలు ఉండాలని చెప్తున్నారు. కాబట్టి 370 ఆర్టికల్ ఏ పద్ధతిలో ఎత్తివేశారో, కశ్మీర్కు ఉన్నటువంటి స్వతంత్ర ప్రతిపత్తిని ఏ విధంగా ఎత్తివేశారో, రాముడిని మన నెత్తిని ఎట్లా రుద్దారు, వాడిని కోర్టు స్క్రిప్టే వీళ్ళే రాసినట్టు, రాముడిని వీళ్ళే కనిపెట్టినట్టు, మీకు నాకు దేవుడు కానట్టు, వీళ్ళు దాన్ని పెట్టుకొని ఓ రాముడు రాముడు అని మనకి దేవుడు కానట్టు మొత్తుకుంటున్నారు. సో ఇవన్నీ సాఫ్రనైజేషన్, దేశాన్ని కాశీకరణ చేసేటువంటి ప్రక్రియ. దానిలో భాగంగా రేపు పొద్దున వీళ్ళు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతానికి అనుగుణంగా ఉన్న రిజర్వేషన్ కూడా అయితే ప్రమాదం ఉందంటున్నాం. బ్రూటల్ మెజారిటీ ఇస్తే, అంటే if you cross 300 దాటి వాళ్ళకి సీట్లు ఇస్తే ఉన్న రిజర్వేషన్లు పోతాయి. అందువల్ల జాగ్రత్త అని చెప్పాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. అంత ఓపెన్గా చెప్తున్నారు, మేము ఇయ్యం, ముస్లిం రిజర్వేషన్ క్యాన్సిల్, ఇది క్యాన్సిల్, అది క్యాన్సిల్ అని ఎవరికైనా అనుమానం వస్తుంది. ఆ కారణం చేతనే congress ఎక్కడ కూడా ఏమంటున్నారంటే, మీరు అధికారంలో మళ్ళా కనుక ఓటు పొరపాటున బీజేపీకి వేస్తే రిజర్వేషన్ మొత్తమే రద్దు చేస్తారు. అంబేద్కర్ కాంటెంప్లేట్ చేసిన రిజర్వేషన్లు ఈరోజు ఫేట్ ఏంటంటే, ఇన్నేళ్ల తర్వాత కూడా ఆ మెయిన్ స్ట్రీమ్లోకి ఎస్సీలు రాలేదు, ఎస్టీలు రాలేదు, బీసీలు రాలేదు, మైనార్టీలు రాలేదు. ఇంకా ఈ దేశం అగ్రవర్ణాల పరిపాలన చేతిలో ఉంది. దానికి వాళ్ళు బ్రహ్మాండంగా ఊతం పాడుతున్నారు, ఎవరు? బీజేపీ. సో రేపొద్దున ఉన్న రిజర్వేషన్లు ఎత్తేసారనేటువంటి ఒక భయం మాకుంది కదా, అది మేము వాళ్ళతో కంట్రీ ప్రజలతో షేర్ చేసుకున్నాం.
కానీ అది సాధ్యమేనా అండి?
మేము షేర్ మీరు ఆ బ్రూటల్ మెజారిటీ ఉంటే ఎత్తేరా?
ఎత్తివేయడం అనేది
మీరే చెప్పండి. బ్రూటల్ మెజారిటీ ఉండడం వల్లే 370 చర్చ లేకుండా ఎత్తి అవతల పారేశారు. కాశ్మీర్ను స్టేట్ కింద కన్వర్ట్ చేశారు, స్వతంత్ర ప్రతిపత్తి రద్దు చేశారు, డిబేట్ లేదు ఏం లేదు. అగ్రనేతలందరూ ఇప్పటికి కూడా హౌస్ అరెస్ట్లో ఉన్నారు కాశ్మీర్లో. అదే పద్ధతిలో వాళ్ళు ఏం తలుచుకుంటే అది చేస్తారనేది క్లియర్ కనపడుతుంది కదా. వాళ్ళు తలుచుకుంటే ఎన్ని ప్రభుత్వాలు కూడా చేశారు. డెమోక్రటిక్ ఎన్నికైనటువంటి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ఎన్నో గవర్నమెంట్స్ని ఈ Modi and Amit Shah deadly combination, అది డేంజరస్ కాంబినేషన్. వాళ్ళు ఎవరిని బతకనియరు అసలు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను కూలదూసిన చరిత్ర ఉంది కదా. వాజ్పేయి అద్వానీ లాంటి వాళ్ళు కాదు కదా. ఆ రోజు వాజ్పేయి అద్వానికి ఒక్క సీటు తక్కువైపోతే ఆయన అన్నాడు, చ నాకు వద్దే వద్దు, ఎవరిని కొనను, నేను ప్రజల దగ్గరికి పోతాను, మళ్ళీ గెలిచాడు ఆయన. పాపం నీతివంతమైనటువంటి పరిపాలన ఇచ్చాడు. మనం congress లో ఉండి ఆ మాట చెప్తున్నా, నిజాయితీ పరుడు ఆయన. అట్లాంటి నిజాయితీ ఇప్పుడు బీజేపీ నేతల్లో ఉందా? వీళ్ళు కేవలం రాజకీయం కోసం మర్డర్లు కూడా చేయడానికి సిద్ధపడుతున్నారు. కాబట్టి వీళ్ళ పరిపాలనలో దేశం క్షేమంగా లేదు, రేపొద్దున అధికారంలోకి వస్తే క్షేమంగా ఉండదు.
ఇప్పుడు కేసులకు భయపడే ఎస్సీ, ఎస్టీ, బీసీలపై దాడులు అనేది కూడా ప్రధానంగా వినపడుతున్న చర్చ, రైట్? ఏం చెప్తారు, నిజమేనా ఇది?
జరుగుతున్నాయి కదా, అవునా కదా చెప్పండి. మరి దేశవ్యాప్తంగా ఈరోజు మణిపూర్లో హింసలు కానీ, ఒక్కొక్క సెక్షన్ పీపుల్ని ఊచకోత వేయడం కానీ, ఇతర ప్రాంతాల లోపల జరుగుతున్న పరిణామాలు కానీ, ఇవన్నీ పరిశీలిస్తే ఎమోషన్స్ రెచ్చగొట్టే ప్రసంగాలు. ఓల్డ్ సిటీలో పోయి చూడండి ఏం స్పీచ్లు ఇస్తున్నారో ఎంఐఎం లీడర్ల మీద, మా మీద కాదు, ఎంఐఎం మీద అభ్యర్థి మీద కానీ, లేదా ముస్లింల మీద కానీ వాళ్ళు చేసే కామెంటరీ ఏ పద్ధతిలో ఉంది? దేశవ్యాప్తంగా కూడా అనుమానాలకు తావిస్తుంది. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు ఎత్తేస్తారేమో, ముస్లింలు సెకండరీ గ్రేడ్ సిటిజన్గా చూస్తారేమో అనేటువంటి అనుమానం వస్తుంది. మేమెందుకు సంపద లెక్కించి అందరికీ ముస్లింలు పంచడానికి మాకేం పని లేదా? ఈ దేశాన్ని అవసరమైనటువంటి గుణాత్మకమైన మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం, అందరినీ కూడా సమానంగా ఉంచే ప్రయత్నం చేస్తాం, సెక్యులర్ రాజ్యంగా ఉండే ప్రయత్నం చేస్తాం. కానీ ఒకటి సంపద లాక్కొని ఇంకోటి చేయడానికి మేము బందిపోట్లవా? మీరు బందిపోట్లు.